వరంగల్ జిల్లా ఖానాపురం మండలం వజనపెల్లిలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు. ఈ నెల 6వ తేదీ నుంచి ఇంటర్నల్ పరీక్షలు ఉండడంతో ముందుగా ఈ వేడుకల్ని నిర్వహించారు. పాఠశాల ప్రాంగణాన్ని పతంగులు, చెరుకు గడలు, గంగిరెద్దుల చిత్రాలతో అందంగా అలంకరించారు. విద్యార్థులు హరిదాసుల వేషధారణలు, గంగిరెద్దుల విన్యాసాలు, ప్రభబండ్లతో సందడి చేశారు. విద్యార్థినులకు రంగవల్లికల పోటీలు నిర్వహించి భోగి మంటలు వేసి సాంప్రదాయబద్ధంగా పాలు పొంగించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పాశ్చాత్య సంస్కృతిని వీడి తెలుగు పండుగల్లోని గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించామని అన్నారు. తమ పాఠశాలలో ప్రతి పండుగ వెనుక ఉన్న విశిష్టతను వివరిస్తూ తమను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నందుకు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
రైతు తను పండించినటువంటి పంటని ఇంటికి తీసుకొచ్చి ఆ కొత్త బియ్యంతో చేసినటువంటి పిండిని ముగ్గుల రూపంలో వేస్తే కనీసం మన ప్రతి ఒక్క జీవి, ప్రతి జీవి తను తీసుకోవాల్సిన ఆహారం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ జీవికి అందించాలనే లక్ష్యంతో రైతు పంటలు పండిస్తూ ఉంటాడు. ఆ ఇంటి ముందు వేసినటువంటి ముగ్గుని చీమలు తినడం వల్ల, పక్షులు మనం వేసేటువంటి నవధాన్యాలు పక్షులు తినడం వల్ల తిన్నటువంటి ఆ పక్షులు తింటూ ఉంటే రైతుకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. తను పండించినటువంటి పంట అందరికీ అందాలని రైతు కష్టపడి పంటను పండిస్తాడు. సంక్రాంతి పండగ అంటేనే సంబరాల పండగ. రైతు పంటను ఇంటికి తీసుకొచ్చి కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఈ సంబరాలని ప్రతి పిల్లలలో చొప్పించాలి. పండగల్ని కంపల్సరీ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ సెలబ్రేషన్స్.
ముందుగా సంక్రాంతి అంటే ఏంటి అని అంటే, సంక్రాంతి సంబరాల్లో ఇక్కడ మేము గంగిరెద్దును ఆడించడం, ముగ్గుల పోటీలు పెట్టుకోవడం, పరమాన్నం వండుకోవడం, ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాల్లో మాకు ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క మెసేజ్ అందింది. మేము ఇక్కడ చాలా తెలుసుకున్నాం మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అని. స్కూల్లో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మాకు మంచిగా అనిపించింది. అసలు సంక్రాంతి అంటే పంటల పండుగ అని మనం చెప్పుకోవచ్చు. రైతులు వాళ్ళు 6 నెలలు కష్టపడి పండించిన పంటకు వాళ్ళకి ఇంటికి వచ్చి వాళ్ళకి ఆనందంతో ప్రకృతికి, సూర్యదేవునికి కృతజ్ఞత తెలుపుతూ జరుపుకునే పండుగని.